ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా సృజన సాహిత్య సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో చిరకాల స్నేహబంధంకు మిత్రరత్న పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమం నెల్లూరు నగరంలోని పురమందిరంలో నిర్వహించారు. సృజన సాహిత్య సాంస్కృతిక వేదిక 159వ కార్యక్రమంలో భాగంగా చిరకాల స్నేహబంధానికి ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మంగళవారం సాయంత్రం నగరంలోని 42 సంవత్సరాల స్నేహితంతో ఉన్న కొట్టే రామ్మూర్తి, chairman Sai group, quota Gurubrahmam, Simhapuri paints and hardwares అధినేత, శివశంకర్ గ్రూప్ చైర్మన్ శంకర్లను ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సృజన సాహిత్య సాంస్కృతిక వేదిక అధ్యక్షులు దగ్గుపాటి రాధాకృష్ణ, రెవెన్యూ డివిజనల్ అధికారి ఏ మలోలా, కోమలా విలాస్ అధినేత ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
కొద్ది క్షణాల్లోనే ముఖ్య అతిథులు, సహృదయులు, ఉన్నతాధికారులు, ఉత్తమ అధికారులు, నెల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారి ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండడం అనేది గొప్పవాళ్ళ లక్షణం. అటువంటి గొప్పవాళ్ళలో అరుదైన వ్యక్తిత్వం మన శ్రీ మాలోల గారు, నెల్లూరు ఆర్డీఓ గారు వారు విచ్చేశారు. అలాగే ఈనాటి మిత్రరత్న పురస్కార గ్రహీతలు కూడా కొంతమంది విచ్చేస్తున్నారు, మరికొద్దిమంది కాసేపట్లో రానున్నారు. దయచేసి అలాగే గుంటూరు జిల్లా నుంచి ప్రగతి నారీ శక్తి ఫౌండేషన్ జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి పొట్లూరి దేవి గారు, వారి సన్నిహిత మిత్ర బృందం, అలాగే చెన్నై నుండి వేలూరు, తమిళనాడు వేలూరు నుండి జాతీయ స్థాయి పదవులు ఒకటి కాదు పదుల సంఖ్యలో ఉంటాయి వారికి. హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్, చైల్డ్, అలాగే ఈ గృహ
दोस्त मेरा दोस्त, तू है मेरी जान, వాస్తవం రా దోస్త్, నువ్వే నా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాలం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. दोस्त मेरा दोस्त, तू है मेरी जान, వాస్తవం రా దోస్త్, నువ్వే నా ప్రాణం. ఏ బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాలం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. दोस्त मेरा दोस्त, तू है मेरी जान, వాస్తవం రా దోస్త్, నువ్వే నా ప్రాణం.
కొట్టబాకయ్యా మమ్మల్ని.
ఈరోజు వచ్చినటువంటి స్నేహితులకి, నెల్లూరు టౌన్ వాసులకి అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. తర్వాత ఫ్రెండ్షిప్ డే గురించి ఇప్పుడే చెప్పారు. ఇప్పుడు నేను కానీ, కొట్టే రామ్మూర్తి గారు కానీ, తర్వాత పాజల శంకరయ్య కానీ, తర్వాత కోమల విలాస్ ప్రసాద్ గారు కానీ, మాకు 42 సంవత్సరాల నుంచి స్నేహం కొనసాగుతుంది. మాకు ఈ 42 సంవత్సరాల్లో మాకు ఎటువంటి పొరపచ్చాలు లేదు. మేమందరం కూడా ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా మా ఇంట్లో ముఖ్యమైన బంధువులు ఎవరైతే పిలుస్తామో అట్లాగే మేమందరం కూడా ఈ మా నాలుగు కుటుంబాలు కూడా ఆ విధంగా కలుసుకొని మేము ఒక ఫంక్షన్లో కానీ అన్నిటిలో కూడా మేము పాల్గొంటుంటాము. అట్లాగే ఒక ఈ తరమే కాదు, మా తరం తర్వాత మా కుమారులు కూడా వాళ్ళు కూడా స్నేహితులు, వాళ్ళ కుమారులు కూడా అందరూ స్నేహితులు అయ్యారు. ఆ తర్వాత మూడో తరం మా మనవాళ్ళు మనవరాళ్ళు కూడా, వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు కూడా కలిసి చదువుకోవడం కానీ, కిట్టి పార్టీల్లో పాల్గొనడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మా యొక్క స్నేహబంధానికి మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా స్నేహభావంతో ఉంటే అందరికీ బాగుంటుందని మనవి చేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఒక చిన్న కార్యక్రమం ఉంది, వేరే చోట బయలుదేరాలి కాబట్టి ముందుగానే 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళాలనుకుని మాట్లాడడం జరిగింది. తప్పుగా భావించకుండా నన్ను రిలీవ్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుచున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు ప్రజలందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు మాకు ఈరోజు ఈ యొక్క టౌన్ హాల్లో ఈ యొక్క సన్మాన కార్యక్రమం 42 సంవత్సరాలు సుదీర్ఘంగా మేము స్నేహంగా ఉన్నందుకు మమ్మల్ని, నన్నైతేనేమి, కొట్టే రామ్మూర్తి గారు అయితేనేమి, శంకర్ గారు అయితేనేమి, అట్లా కోమల విలాస్ గారు, ప్రసాద్ గారు అయితేనేమి, వీరందరినీ కూడా సన్మానించడం జరిగింది. స్నేహానికి మా ఈ 42 సంవత్సరాల్లో ఈ నాలుగు కుటుంబాల మీద ఎటువంటి వ్యత్యాసాలు కానీ భేదాభిప్రాయాలు కానీ లేవు. అట్లాగే మా తరం కాకుండా మా తర్వాత తరం మా కుమారులు అయితేనేమి, తర్వాత మా మనవరాళ్ళు వాళ్ళ మనవరాళ్ళతో కూడా ఈరోజు స్నేహంగా కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్నేహభావంతో మెలగాలని, ఈ స్నేహం చాలా గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే స్నేహితుల దినోత్సవం సందర్భంగా, వరల్డ్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నెల్లూరులో టౌన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ అభినందన సభకు మమ్మల్ని ఆహ్వానించడం చాలా శుభపరిణామం. మేము 1982ని కోమల విలాస్ ప్రసాద్ గారు, సింహపురి గురుబ్రహ్మం గారు, కొట్టే రామ్మూర్తి అని నేను, పాజాల శంకర్ గారు నలుగురం కలిసి 42 సంవత్సరాలుగా ఈ యొక్క స్నేహితాన్ని కొనసాగిస్తున్నాం. ఎటువంటి అరమర లేకుండా చిన్న చిన్న పొరపాట్లు శంకర్ చేసిన నేను, నేను చేసిన శంకరు, గురుభవన్ చేసిన ప్రసాద్, ప్రసాద్ మమ్మల్ని ప్రతి ఒక్కరూ ఒకరొకరును సర్దుకుంటూ ఈ స్నేహితాన్ని కొనసాగిస్తున్నాం. మా కుటుంబంలో ఏ సమస్యలున్నా, మా నలుగురిలో ఏ సమస్యలున్నా అందరం కలిసి ఏ విధంగా పరిష్కరించాలి అని ప్రతి ఒక్కరూ ఒకరి మాట మీద నిలబడి చేస్తున్నాము. అదేవిధంగా మేము టౌన్లో కూడా చాలా సోషల్ యాక్టివిటీస్లో కూడా పాల్గొంటున్నాము. నేను అడవిలో శివాలయ వెంకటాచలంలో చైర్మన్గా ఉన్నాను. అలాగే నేను వాకర్ అసోసియేషన్లో ఉన్నాను. ఈ వెంకటాచలం ఏపీఐఐసి డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా ఉన్నాను. అలాగే టౌన్లో ప్రతిదీ మేము అన్న Meals on Wheels Lions Club డైరెక్టర్గా ఈ కార్యక్రమాన్ని చేస్తూ, స్నేహితం అంటే ఏంటంటే ప్రతి ఇంట్లో ఒక ఇబ్బంది ఉంటుంది. భార్యతో చెప్పలేము, భార్య విషయం పిల్లలతో చెప్పలేము, పిల్లల విషయం ఇంకొకరికి చెప్పలేము. అలాంటివన్నీ చెప్పి సలహా పొందేవాడే ముఖ్యమైన స్నేహితుడు. మంచి సలహా ఇచ్చేవాడే స్నేహితుడు. పూసిన ప్రతి పువ్వు రాలిపోతుంది, పండిన ప్రతి పండు రాలిపోతుంది, ఎండిన ప్రతి ఆకు రాలిపోతుంది. కానీ చిరకాలం స్నేహితమే మనతో ఉండేది. స్నేహము అనేది చాలా ముఖ్యమైనది. స్నేహం జిందాబాద్.
ఈరోజు ఈ టౌన్ హాల్ ఏర్పరిచిన ఫ్రెండ్షిప్ డే కార్యక్రమానికి మేము విచ్చేసినాము. కానీ చాలా సంతోషంగా ఉంది. స్నేహితము అని అంటే జీవితంలో ఒక మంచి స్నేహితులను సంపాదించుకోవడం ఒక ఆస్తిగా భావిస్తాను. కాబట్టి మంచి స్నేహితుల్ని ఈరోజు మనం పొందగలిగితే జీవితకాలము మన యొక్క ప్రయాణం సుగుణంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఒకరికొకరు అర్థం చేసుకొని స్నేహిత భావంతో జీవించాలని నేను కోరుచున్నాను. స్నేహితులు చిరకాలము పాత రోజులు గుర్తుంచుకుంటూ స్మరించుకుంటూ పోతూ ఉంటారు. ఈరోజు కొత్త జీవితంలో డబ్బు వస్తేనే మారిపోయేసి స్నేహితులకి డబ్బుతో ముడిపెట్టి స్నేహితులను విడగొట్టుకుంటున్నారు. స్నేహితం అంటే డబ్బుతో ముడిపెట్టడం కాదు, ఒకరికొకరు అర్థం చేసుకుని జీవితకాలం స్నేహం చేయటమే స్నేహానికి ముఖ్య అవసరం.